డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఐదున పంజాబ్లోని నజ్రాయిల్లో జన్మించారు Dharmendra. ఆయన అసలు పేరు Dharmendra కేవాల్ కృష్ణ డియోల్. తల్లిదండ్రులు కేవాల్ కృష్ణన్, స్వతంత్ కౌర్. పంజాబ్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసిన Dharmendra కు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రకాష్ కౌర్తో వివాహం జరిగింది. ఈ దంపతులకు సన్నీ డియోల్, బాబీ డియోల్ సంతానం. సినీ పరిశ్రమలోకి ప్రవేశించిన తర్వాత హేమామాలినితో ప్రేమలో పడిన ఆయన ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఈషా డియోల్, అహానా వోహ్రా డియోల్ సంతానం. పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరా సినిమాతో రంగప్రవేశం చేశారు Dharmendra. ఆ తర్వాత అయి మిలన్ కి బేరా, ఫ్యూల్ ఔ ఫతర్, ఆయే దిన్ బాహర్ కే తదితర చిత్రాలతో హిందీ పరిశ్రమలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకోవడంతో పాటు అభిమానులతో హీమ్యాన్ అని పిలిపించుకున్నారు Dharmendra. పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై దశకాల్లో హిందీ నాట Dharmendra శకం నడిచింది. అమితాబ్, రాకేష్ ఖన్నా, Dharmendra, జితేంద్రలు వరుస హిట్లతో ఇండస్ట్రీని దున్నేశారు. ఆరు దశాబ్దాలకు పైగా కెరియర్లో మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు Dharmendra. అంతేకాదు, తాను నటించిన సినిమాల్లో నూట ఇరవై ఒక్క సినిమాలు ఘన విజయం సాధించడం విశేషం. తద్వారా బాలీవుడ్ చరిత్రలోనే సక్సెస్ఫుల్ హీరోగా Dharmendra చరిత్ర సృష్టించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో తొమ్మిది వరుస హిట్లతో ఇండస్ట్రీని వణికించారు Dharmendra. సినిమాలతో పాటు రాజకీయాల్లోకి దిగిన Dharmendra భారతీయ జనతా పార్టీలో చేరి రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో రాజస్థాన్లోని బికనూరి లోక్సభ స్థానం నుంచి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. అయితే ఎంపీగా ఉన్నప్పటికీ సినిమా షూటింగ్స్కి పరిమితం కావడం, ఎక్కువగా ఫామ్ హౌస్లోనే ఉండడంతో Dharmendra పై విమర్శలు వచ్చాయి. భారతీయ సినీ రంగానికి అందించిన సేవలకు గాను రెండు వేల పన్నెండులో పద్మభూషణ్ పురస్కారంతో Dharmendra ను సత్కరించింది భారత ప్రభుత్వం. తన నట వారసులుగా సన్నీ డియోల్, బాబీ డియోల్ చిత్ర పరిశ్రమలోకి పరిచయం చేశారు Dharmendra. వారిద్దరూ తండ్రి వారసత్వాన్ని నిలబెడుతూ స్టార్స్గా ఎదిగారు. కెరియర్లో తన తొలి సినిమాకు యాభై ఒక్క రూపాయలను పారితోషికంగా తీసుకున్న Dharmendra అరవై ఏళ్ల కెరియర్లో ఒక మహా సామ్రాజ్యాన్ని నెలకొల్పారు. నటుడిగా కొనసాగుతూనే నిర్మాతగా మారారు. విజేత ఫిలిమ్స్ బ్యానర్పై ఎన్నో హిట్లను తెరకెక్కించారు. డియోల్ ఫ్యామిలీ మొత్తం ఆస్తుల విలువ వెయ్యి కోట్ల రూపాయల పైమాటేనని బాలీవుడ్లో టాక్. ఇందులో Dharmendra ఒక్కడిదే నాలుగు వందల యాభై కోట్ల రూపాయల పైన ఉంటుందని అంచనా. ఇక సన్నీ డియోల్కి నూట ముప్పై కోట్ల రూపాయల ఆస్తులు, బాబీ డియోల్కి అరవై కోట్ల రూపాయల ఆస్తులు, అభయ్ డియోల్కు నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు, కరణ్ డియోల్కు యాభై కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. Dharmendra హాస్పిటాలిటీ హోటల్స్ బిజినెస్లోకి ప్రవేశించి గరం ధరం దాబా, హీమ్యాన్ బ్రాండ్స్తో రెస్టారెంట్ను స్థాపించారు Dharmendra. Dharmendra కు ముంబైలోని అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో ఒకటైన లోనావాలాలో వంద ఎకరాల్లో ఫామ్ హౌస్ ఉంది. ఇందులో అత్యాధునిక వసతులు ఉన్నాయని బాలీవుడ్లో టాక్. ముంబైతో పాటు మహారాష్ట్రలోని పలు ప్రాంతాల్లో Dharmendra కు కోట్లాది రూపాయల విలువైన భూములు కూడా ఉన్నాయని టాక్. ఇక ఆయన గ్యారేజ్లో vintage Fiat, Range Rover, Mercedes Benz L S five hundred model కార్లు కూడా ఉన్నాయి.